హిందూ పురాణం ప్రకారం లక్ష్మీదేవి ఉన్న చోటు సిరి సంపదలు వెలసిల్లి ఉంటాయి. లక్ష్మీదేవి కొలువై ఉన్న చోటు సిరి సంపదలకు డోకా ఉండదు, డబ్బు ఉన్నతంగా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. లక్ష్మీదేవి ఎక్కడైతే నివసిస్తూ ఉంటుందో అక్కడ డబ్బుకనేది కొదవ ఉండదు. ఆనందం, ఆరోగ్యం, ప్రతి ఒక్కటి అంటే మనిషికి అవసరమైన ప్రతి ఒక్కటి ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఇస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటే మనకి సమస్యలు అనేవి, అప్పుల బాధలు అనేవి ఉండవు. కాబట్టి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే, ఏ విధంగా లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే నా లక్ష్మీ అనుగ్రహం ఎలా పొందాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి చాలా ప్రీతిపదం. శుక్రవారం అంటే లక్ష్మీ స్వరూపమై ఉంటుంది. కాబట్టి ప్రతి స్త్రీలోనూ శుక్రవారం నాడు పూజ చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. శుక్రవారం రోజు ప్రతి స్త్రీ ఉదయాన్నే తెల్లవారుజామున 4 గంటలకే లేచి స్నానం చేసి ఆ రోజు పసుపు నిండుగా ధరించి అమ్మవారిని పూజించాలి. ఇలా పూజించడం వల్ల అమ్మవారికి చాలా సంతోషపరిచినట్టు అవుతుంది. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపం అయి పూజించి అమ్మవారిని వేడుకోవాలి. అమ్మవారికి సిరిగంధంతో పూజించాలి. ఆ గంధంతో అమ్మవారి మొహం అంతా అమ్మవారికి పూసి కుంకుమని సమర్పించాలి. ఇలా పెట్టడం వల్ల మనకి మన స్త్రీ కానివ్వండి, మన ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు అనేటివి తీరుతాయి. లక్ష్మీ అష్టోత్తర మంత్రాన్ని చదవడం లేదా జపించడం వలన మనకి డబ్బు సమస్యలు, అప్పుల బాధలు అనేది తొలగుతాయి. లక్ష్మీదేవి స్వరూపమైన స్త్రీలో అంటే స్త్రీ నిండుగా గాజులు వేసుకొని అమ్మవారిని పూజించాలి. ఆ శుక్రవారం రోజు బొట్టు లేకుండా లేదా గాజులు లేకుండా స్త్రీ అనేది అస్సలు ఉండకూడదు. ఎందుకంటే అలా చేయడం వలన మనకి అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు అధికంగా అవుతాయి. కాబట్టి శుక్రవారం రోజు చాలా పవిత్రమైన దినంగా పరిగణిస్తారు. కాబట్టి శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజు స్త్రీ ఖచ్చితంగా ఆ ఇంట్లో పూజ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎక్కడైతే అపరిశుభ్రత మరియు అస్తవ్యస్తతకు గురై ఉంటుందో ఆ అనారోగ్య సమస్యలు ఎక్కువై అప్పుల బాధలు ఎక్కువయ్యి వారు చాలా సతమతమైపోతుంటారు. అలా చేయడం వల్ల వారికి అధిక సమస్యలు ఎక్కువ అయ్యేదే కానీ తగ్గుముఖం పట్టేదంటూ ఉండదు. లక్ష్మీదేవికి శుక్రవారం రోజు రాత్రి 9 నుంచి 10 మధ్య సమయంలో పూజించాలి. ఇలా పూజించడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అక్కడే ఆ ఇంట్లోనే నివాసమై ఉంటుంది. ఆమెకి ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం ఆ సమయంలో పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం మన మీద కలుగుతుంది. ఆ ఇంట్లో సిరి సంపదలు వెలసిల్లిపోతాయి. కాబట్టి లక్ష్మీదేవి శుక్రవారం రోజు తెల్లవారుజామున 4:40 నిమిషాల నుండి 5:30 వరకు ఆ మధ్య సమయంలో ఎప్పుడైనా లక్ష్మీదేవికి పూజించండి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ప్రతిఫలం అనేది లభిస్తుంది. తరువాత శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యావేళలో గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి, అంటే దేవతలు ఆ సమయంలో తిరుగుతూ ఉంటారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి 6 గంటల నుండి 10 గంటల మధ్యలో ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజ చదివి లక్ష్మీ కటాక్షం మన మీద కలుగుతుంది. లక్ష్మీ అష్టోత్తర నియమావళిని భక్తి శ్రద్ధలతో చదవాలి. అలా చదవడం వలన ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది మన మీద ఎల్లవేళలా ఉంటుంది. సిరి సంపదలతో మన ఇల్లు ఆనందాలకు వెలసిల్లన ఇల్లులాగా అవుతుంది. తరువాతది లక్ష్మీదేవికి పాయసం అంటే చాలా ఇష్టం. దద్దోజనం అన్నా కూడా ఇష్టం. శుక్రవారం రోజు ఆ రెండు ప్రసాదాలు అమ్మవారి ముందు పెట్టి, పులిహోర ఈ మూడు ప్రసాదాలు అమ్మవారి మీద పెట్టి, నువ్వే మాకు దిక్కు అమ్మ, మా ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగేలా చూడు అని అమ్మవారిని.